ఇలా ఉన్న క్లైమేట్ కి ఖచ్చితంగా న్యాయం చేయాలబ్బా. రండి చేసేద్దాం. ఇంత చల్ల చల్లగా ఉన్న వాతావరణంలోని వేడి వేడి పకోడీ తింటే ఎలా ఉంటుంది? ఫస్ట్ అయితే ఆనియన్ ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్ ని ఒక ప్లేట్ లోకి వేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కరివేపాకు అనమాట. కరివేపాకును కూడా మొత్తం అంతా శుభ్రంగా కడిగి తీసేసుకోండి. నేను వీడియోలో అయితే అలా చూపించలేదు, డైరెక్ట్గా తీసేసి ఇలా కట్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకొని పక్క పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి. నేనైతే ఇలా రౌండ్ గా కోసేసుకున్నాను, మీరైతే నిలువుగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి కూడా మొత్తం అంతా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ మూడు కలిపి ఒక గిన్నెలో వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఆనియన్ వేసేసి తర్వాతకి కరివేపాకు, తర్వాతకి పచ్చిమిర్చి, ఇలా మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు బాగా కలిపేయాలి. ఇలా 10 మినిట్స్ కలిపిన తర్వాత ఒక కప్పు వరకు శనగపిండి వేసేసుకొని అందులోకి కొంచెం బేకింగ్ సోడా వేసేసుకోండి. టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసుకొని మొత్తం అంతా కలిపేసేయండి. మీకు వీలైనంత మొత్తం కలిపేస్తే ఆ ఆనియన్ లో ఉన్న వాటర్ అనేవి వస్తాయి. నా వల్ల కాక ఇక్కడ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా మొత్తం అంతా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెం మొత్తం మీకు వీలుగా ఉండేటట్టు కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న దాన్ని ఒక 10 నిమిషాల వరకు పక్కకు పెట్టేసేయండి. ఇలా పక్కకు పెట్టడం వల్ల మనం చేసే పకోడీ అనేది మంచిగా వస్తుంది అనమాట. 10 నిమిషాల తర్వాత ఒక ప్యాన్ లోకి ఆయిల్ వేసేసుకొని అందులోకి మనం కలిపి పెట్టుకున్న ఆనియన్ పిండి ఇలా మొత్తం అంతా ఇందులోకి వేసేసుకోండి. ఇలా మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఆగేసి తర్వాత గంట పెట్టి తిప్పేసేయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చిన తర్వాత తీసి వేరే ప్లేట్ లోకి వేసేసుకోండి. అంతే. ఇంకా పైన మీకు నచ్చితే కరివేపాకుని ఇలా ఒక్క సెకండ్ ఇలా ఉంచేసి దాని మీద గార్నిష్ చేసేసుకోండి. అంతే. ఇంకా మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ చల్లచల్లని వాతావరణంలోని పకోడీ ఇలా ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి, బాయ్ బాయ్.